హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని ఆ దుర్గమ్మ తల్లిని కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి మీ పార్ట్నర్ మీకు చేసిన మోసానికి ఫలితంగా ఏ కర్మాని ఫేస్ చేస్తున్నారు అనేది ఈరోజు చేయబోతున్నాను. నేను కార్డ్స్ కలిపేటప్పుడు మీరు మీ పార్ట్నర్స్ నేమ్స్ ఉంటే 3 టైమ్స్ తలుచుకోండి. పార్ట్నర్ నేమ్స్ లేని వాళ్ళు మీ పార్ట్నర్ని 3 టైమ్స్ ఊహించుకోండి, ఓకేనా? ఈరోజు వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళ పార్ట్నర్ వీడియో చూస్తున్న వాళ్ళ పట్ల చేసిన మోసానికి ఏ కర్మ ఫేస్ చేస్తున్నారు క్లియర్గా క్లారిటీగా చూపించండి durga bhavani మాత. ఈరోజు వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళ పార్ట్నర్స్ ఈరోజు వీడియో చూస్తున్న వాళ్ళ పట్ల చేసిన మోసానికి ఏ కర్మ ఫేస్ చేస్తున్నారు క్లియర్గా క్లారిటీగా చూపించండి durga bhavani మాత. క్లియర్గా క్లారిటీగా చూపించండి. ఈరోజు వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళ పార్ట్నర్ వీడియో చూస్తున్న వాళ్ళ పట్ల చేసిన మోసానికి ఏం కర్మ ఫేస్ చేస్తున్నారు క్లియర్గా క్లారిటీగా చూపించండి durga bhavani మాత. ఈరోజు వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళ పార్ట్నర్స్ వీడియో చూస్తున్న వాళ్ళ పట్ల చేసిన మోసానికి ఏ కర్మ ఫేస్ చేస్తున్నారు క్లియర్గా క్లారిటీగా చూపించండి durga bhavani మాత. ఈరోజు వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళ పార్ట్నర్స్ వీడియో చూస్తున్న వాళ్ళ పట్ల చేసిన మోసానికి ఏ కర్మ ఫేస్ చేస్తున్నారు క్లియర్గా క్లారిటీగా చూపించండి durga bhavani మాత. ఒక్కొక్క కార్డే తీస్తానండి, ఓకేనా? వీళ్ళని ఎవరు పట్టించుకోవట్లేదండి. ఫ్యామిలీ మెంబర్స్ కానివ్వండి, లేదా థర్డ్ పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కానివ్వండి, సొసైటీగా పరంగా కానివ్వండి, వీళ్ళని ఎవరూ పట్టించుకోవట్లేదు. అండ్ వీళ్ళు వాళ్ళ వైపు ఎంత మంచిగా ఉన్నా సరే, వాళ్ళని ఎంత బాగా చూసుకున్నా సరే వీళ్ళని వాళ్ళు కేర్ చేయట్లేదనమాట. నువ్వెంత, నీ బతుకు ఎంత అన్నట్లుగా బిహేవ్ చేస్తున్నారు మీ పార్ట్నర్ వైజ్గా. దాని గురించి ఆలోచిస్తున్నారు. నేనేంటి, నా పరిస్థితి ఏంటి, ఇలా అయిపోయింది, నేనేంటి, నేను ఇలా అయిపోయానేంటి. గతంలో ఫస్ట్ నుంచి మీ రిలేషన్షిప్లో ఉన్నప్పుడు మాత్రం మీ వైపుగా చూస్తే మీరు ఒక స్టార్ లాగా చూసుకునేవాళ్ళు, తనని అంత బాగా చూసుకునేవాళ్ళు, అంత కేరింగ్గా తీసుకునేవాళ్ళు. ఎంత ఎంత బాగా చూసుకునేవాళ్ళు అంటే తనని ఒక పై స్థాయిలో పెట్టేవారనమాట. మీరు ఎప్పుడు కూడా తన మాట వింటూ తనని తనేం చెప్తే అది చేయటం, అలాంటివి చేసేవారు. కానీ ఇప్పుడు ఎట్ ప్రజెంట్ మూమెంట్లో వీళ్ళ లైఫ్లో ఉన్న వాళ్ళు వీళ్ళని పట్టించుకోవట్లేదు. వీళ్ళు ఏం చెప్పినా వినకపోవటం, వీళ్ళని వాళ్ళు తక్కువ చేసి మాట్లాడటం, తక్కువగా చూడటం, అండ్ వీళ్ళకి వాల్యూ అనేది లేదు. అట్ ప్రజెంట్ మూమెంట్లో కొంచెం కూడా వాల్యూ లేదు. ఏ థర్డ్ పర్సన్ కానివ్వండి, ఫ్యామిలీ మెంబర్స్ వైపు కానివ్వండి, ఫ్రెండ్స్ వైపుగా కూడా వీళ్ళకి వాల్యూ అనేది లేదు అనే విషయం ఇప్పుడు వీళ్ళకి అర్థమవుతుంది. ఎప్పుడైతే మీ రిలేషన్షిప్లో నుంచి మీరు వాకవే చేసేసారు ఈ రిలేషన్షిప్లో నుంచి, అప్పటి నుంచి వీళ్ళు మీకు చేసిన మోసానికి అప్పటి నుంచి వీళ్ళకి ఆ కర్మ అనేది ఈ విధంగా వీళ్ళకి వస్తుందన్నమాట. ఓకేనా? ఇంకా చూపించండి. ఆలోచిస్తున్నారు, నేను ఏంటి ఇలా చేశాను, నేను ఎందుకు ఇలా, ఇదంతా నా వల్లే కదా, మీకు చేసిన మోసానికే కదా ఇదంతా జరుగుతుంది, ఈ రిలేషన్షిప్ పట్ల నేను మీకు చేసిన మోసానికి, మిమ్మల్ని పెట్టిన బాధకి మీరు చాలా భరించారు, అది అంతా గుర్తు చేసుకుంటున్నారు ఈ పర్సన్. ఇదంతా నేను చేసిన దానికే నాకు ఈ శిక్ష పడుతుంది. ఓకేనా? గిల్టీ ఫీలింగ్ కూడా ఉంది ఈ పర్సన్కి మీ విషయంలో. ఓకే, ఇంకా చూపించండి. మిమ్మల్ని చాలా బాధ పెట్టాను మీ విషయంలో, చాలా అంటే చాలా అన్ని విధాలుగా మిమ్మల్ని చాలా బాధ పెట్టాను. ఇప్పుడు అట్ ప్రెసెంట్ మూమెంట్లో అదే బాధని నేను ఫేస్ చేస్తున్నాను. మీకు ఏదైతే మోసం చేశారో, ఏదైతే బాధనిచ్చారో అదే విధంగా ఇప్పుడు నేను అట్ ప్రెసెంట్ మూమెంట్లో అదే బాధని ఫేస్ చేస్తున్నారు ఈ పర్సన్. అదేవిధంగా ఆ కర్మ అనేది ఫేస్ చేస్తున్నారనమాట.
ఇక్కడైతే వాళ్ళకి వాల్యూ అనేది లేదండి. మీరు చాలా వాల్యూ ఇచ్చే వాళ్ళకి చాలా వాల్యూ ఇచ్చేవారు మీరు. మీరు ఒక కింగ్ లాగా, ఒక క్వీన్ లాగా ఉండేవాళ్ళు. మీ చుట్టుపక్కల ఎవరైతే ఉన్నారో వాళ్ళని హ్యాపీగా చూసుకునేవాళ్ళు, హ్యాపీగా ఉంచేవాళ్ళు. అలాంటి పర్సన్ని నేను మోసం చేశాను. ఇప్పుడు ఎట్ ప్రెసెంట్ మూమెంట్లో నాకు వాల్యూ ఇచ్చేవాళ్ళు లేరు. నా చుట్టుపక్కల ఎంతమంది ఉన్నా సరే నేను ఒంటరి వాడిని అయిపోయాను, నేను ఒంటరి దాన్ని అయిపోయాను, నాకు ఎవ్వరూ లేరు అన్న ఫీలింగ్స్ కూడా వస్తున్నాయి మీ పర్సన్కి. అండ్ సొసైటీ పరంగా కూడా చాలా అంటే చాలా హీన స్థితిలో ఉన్నారు ఈ పర్సన్. మీరు వాకవే చేసినప్పటి నుంచి ఇంకా ఎక్కువగా వీళ్ళకి కర్మ అనేది తగులుతుంది. వీళ్ళు ఏంటంటే మీరు వాకవే చేసినప్పుడు మాత్రం నేను సైలెంట్గా ఉన్నాను, మిమ్మల్ని నా రిలేషన్షిప్లో ఏదో ఒకటి చెప్పైనా సరే మిమ్మల్ని వాకవే చేయనీయకుండా ఇలాగే రిలేషన్షిప్లో ఉంచాల్సింది. మీరు వాకవే చేసినప్పటి నుంచి లైఫ్ అనేది మార్పు వచ్చేసింది. నా లైఫ్లో చాలా మార్పులు వచ్చేసాయి, నా లైఫ్లో చాలా చాలా చేంజెస్ వచ్చాయి. ఎందుకంటే మీరే వాళ్ళకి ఒక స్టార్ అనమాట. ఓకేనా? వజ్రాన్ని వదిలిపెట్టేసి గులకరాయిని పట్టుకున్నాను అన్న వయసుగా ఆలోచిస్తున్నారు. ఓకేనా? మీరు వాళ్ళకి ఒక లక్కీ చామ్ లాగా అనిపిస్తూ ఉంటారనమాట. మీరు ఉన్నప్పుడు అన్నీ ఉన్నాయి. మీరు ఎప్పుడైతే వాకవే చేశారో మీతో పాటు అన్నీ వెళ్ళిపోయాయి, అన్నీ దూరం అయిపోయాయి. హ్యాపీనెస్ కానివ్వండి, సంతోషం, హ్యాపీనెస్ కానివ్వండి, వర్క్స్ కానివ్వండి, జాబ్స్ గురించి జాబ్స్లో కానివ్వండి, అన్నిటిలో కూడా నెగిటివే కనిపిస్తుంది, పాజిటివ్గా లేదు, హ్యాపీనెస్ లేదు, చుట్టుపక్కల ఎలాంటి హ్యాపీనెస్ లేదు. ఎప్పుడు వెలితి ఉండటం, ఒంటరిగా ఫీల్ అవటం, బాధ ఎక్కువగా ఉండటం, చిన్న చిన్న విషయాలకే బాధ రావటం, తలనొప్పి రావటం, హెడేక్ రావటం, చాలా అంటే చాలా పెయిన్ అనుభవిస్తున్నారు. ఆరోగ్యపరంగా కూడా వీళ్ళు ఇబ్బందులు ఉన్నాయి. ఇంకా చూపించండి durga bhavani మాత. మళ్ళీ సేమ్ కార్డ్ వచ్చింది. ఆరోగ్యపరంగా కూడా వీళ్ళు చాలా ప్రాబ్లమ్స్ అనేవి ఫేస్ చేస్తున్నట్టుగా కనిపిస్తుంది ఆరోగ్యం పరంగా. మీరు ఉన్నప్పుడు మాత్రం ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉండేవి కాదు. ఒకవేళ వచ్చినా సరే మీరు వాటిని సాల్వ్ చేస్తూ ఉండేవాళ్ళు. మీరు అంటే జ్వరం వచ్చినా లేకపోతే ఏమన్నా ఆరోగ్యపరంగా ఏమన్నా వచ్చినా సరే వీళ్ళని కేరింగ్గా తీసుకునేవాళ్ళు. కానీ వీళ్ళ లైఫ్లో ఉన్న ఎట్ ప్రెసెంట్ మూమెంట్లో ఎవరైతే ఉన్నారో వీళ్ళని వాళ్ళు పట్టించుకోవట్లేదు. ఉంటే ఉన్నావు, లేకపోతే లేదు, పోతే పోయావు అన్నట్లుగా వీళ్ళని ట్రీట్ చేస్తున్నారనమాట మీ పర్సన్ని. ఓకేనా? ఆరోగ్యపరంగా కూడా బాగాలేదు వీళ్ళకి. చెప్పాను కదా, నేను వాళ్ళ వైపుగా ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ వైపుగా నేను చాలా కేరింగ్గా ఉంటున్నాను, చాలా ప్రేమగా ఉంటున్నాను. అదే విధంగా నాకు వాళ్ళు తిరిగి ఇవ్వట్లేదు, అదే విధంగా నాకు చూపించట్లేదు. కేరింగ్ కానివ్వండి, ప్రేమ కానివ్వండి, అదే విధంగా నాకు చూపించట్లేదు. మీరు ఉంటేనే నాకు హ్యాపీనెస్, మీరు ఉంటేనే నాకు లైఫ్ అనేది ముందుకు వెళుతుంది. మీరు ఒక స్టార్ లాగా, ఒక క్వీన్ లాగా కనిపిస్తున్నారు ఎట్ ప్రెసెంట్ మూమెంట్లో. మీరు ఉంటేనే మాత్రమే నాకు అన్నీ ఉంటాయి, నా లైఫ్లో అన్నీ ఉంటాయి, అన్నీ తిరిగి వచ్చేస్తాయి మళ్ళీ నా లైఫ్లోకి. మీరు వస్తేనే మళ్ళీ నా లైఫ్లోకి అన్నీ తిరిగి వచ్చేస్తాయి అన్న ఫీలింగ్స్ ఉన్నాయి మీ పార్ట్నర్కి. ఓకేనా? ఇంకా చూపించండి, ఇంకా చూపించండి. ఇంకా 2 కార్డ్స్ తీస్తాను. ఇంకా క్లియర్గా క్లారిటీగా చూపించండి. ఇంకా ఏం కర్మ ఫేస్ చేస్తున్నారు ఈ పర్సన్? చెప్పానా, మీ వైపుగా ఒక ఛాన్స్ తీసుకోవాలి అని అనిపిస్తుంది ఈ పర్సన్కి. ఎందుకంటే మీరు ఉంటేనే తన లైఫ్కి ఒక సొల్యూషన్ అనేది ఉంటుంది. మీరుంటేనే తన లైఫ్ యాంబిషన్స్ అనేవి ఏవైతే ఉన్నాయో వాళ్ళ కోరికలు కానివ్వండి, వాళ్ళ ఏవైనా సరే నెరవేరుతాయి మీరు ఉంటేనే వాళ్ళ లైఫ్లో. కానీ ఇప్పుడు మీరు ఎప్పుడైతే వీళ్ళ లైఫ్లో నుంచి వాకవే చేశారో అక్కడి నుంచి వాళ్ళకి స్టార్ట్ అయ్యాయి అన్నమాట ప్రాబ్లమ్స్ అనేవి. స్టక్ అయిపోవటం, స్టక్ ఎనర్జీలో ఉండటం, మీకు చేసిన మోసానికి స్టక్ ఎనర్జీలో ఉండటం, ప్రతి విషయంలోనూ ఆటంకాలు రావటం, ఏదన్నా చిన్న చిన్నవి వర్క్స్ చేసుకునే వాళ్ళకి ఇప్పుడు అంటే న్యూగా వర్క్ చేసుకునే వాళ్ళకి ఏంటంటే షాప్స్ కానివ్వండి, లేదా ఏదన్నా వ్యాపారం కానివ్వండి, ఏదన్నా స్టార్ట్ చేస్తుంటే వాటిల్లో లాభాలు రావట్లేదు, వాటిల్లో నష్టమే ఎక్కువగా కనిపిస్తుంది, లాభం కన్నా కూడా నష్టమే ఎక్కువగా కనిపిస్తుంది. మీరు ఉన్నప్పుడు అలా ఉండేది కాదు, ఎక్కువగా లాభాలే చవి చూశాను మీరు ఉన్నప్పుడు. మీరు ఎప్పుడైతే ఈ రిలేషన్షిప్లో నుంచి వాకవే చేశారో అప్పటి నుంచి వ్యాపారం కూడా చాలా నష్టపోతున్నారు, వ్యాపారం వైజ్గా కూడా చాలా నష్టపోతున్నారు. మీ వైపుగా ఒక ఛాన్స్ తీసుకోవాలి అని అనిపిస్తుంది. మీరు వస్తేనే మళ్ళీ నా లైఫ్ అనేది మళ్ళీ హ్యాపీనెస్గా ఉంటుంది, హ్యాపీగా ఉంటుంది మళ్ళీ నా లైఫ్ అని ఆలోచిస్తున్నారు.
ఆలోచనలు వస్తున్నాయి. కర్మ మీకు చేసిన మోసానికి కర్మ అనేది ఫేస్ చేస్తున్నానని చెప్పానా? మిమ్మల్ని మ్యారేజ్ చేసుకొని వాళ్ళకి, మ్యారేజ్ కాని వాళ్ళకి ఏంటంటే మళ్ళీ మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలి, మీకు ఒక ఆఫర్ ఇవ్వాలి, మ్యారేజ్ విషయం మీ దగ్గర మాట్లాడాలి. గతంలో అయితే ఈ పర్సన్ మ్యారేజ్ విషయానికి వచ్చేసరికి తటపటాయిస్తూ మీకు సమాధానం చెప్పకుండా జగ్గులు చేస్తూ ఉండటం, ఫ్యామిలీ మెంబర్స్ ఒప్పుకోవట్లేదని దూరంగా ఉండటం అలాంటివి చేశారు. కానీ ఇప్పుడు అలా లేదు. ఓకేనా? మీ వైపుగా ఒక ఛాన్స్ తీసుకొని ఫ్యామిలీ మెంబర్స్ ఒప్పించైనా సరే మళ్ళీ మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలి, మిమ్మల్ని తన లైఫ్లోకి తీసుకువెళ్ళాలి, మీ వైపు ఒక ఛాన్స్ తీసుకోవాలి, మీ వైపు రావాలి అని అనిపిస్తుంది ఈ పర్సన్కి. ఒక ఛాన్స్ తీసుకొని మిమ్మల్ని వాళ్ళ లైఫ్లోకి తీసుకువెళితే మళ్ళీ హ్యాపీనెస్ ఏదైతే ఉందో వాళ్ళ లైఫ్లోకి వచ్చేస్తుంది. మీకు చేసిన మోసానికి నేను అనుభవిస్తున్న శిక్ష చాలు, ఇంకా నా వల్ల కాదు, నేను భరించలేను, మళ్ళీ వెంటనే మిమ్మల్ని మళ్ళీ నా లైఫ్లోకి నేనే తీసుకురావాలి అన్న ఆలోచన కూడా వస్తున్నాయి ఈ పర్సన్కి. ఇంకా చూపించండి durga bhavani మాత. జగిలవుతున్నారని చెప్పాను కదా. ఫ్యామిలీ మెంబర్స్ని ఒప్పించాలి, ఎలా అయినా సరే ఒప్పించాలి, నేను ఎటు తేల్చుకోలేకపోతున్నాను, మీ వైపుగా వచ్చేసేయాలి అని అనిపిస్తుంది. ఫ్యామిలీ మెంబర్స్ని ఒప్పించి మళ్ళీ మీ రిలేషన్షిప్లోకి రావాలి. గతంలో అయితే జగిల్ చేసి అటు ఇటు జగిల్ చేసి ఎటు తేల్చుకోలేక మీ వైపుగా మిమ్మల్ని వదిలేశాను. ఇప్పుడు ఫ్యామిలీ మెంబర్స్ని ఒప్పించి మళ్ళీ మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలి, మ్యారేజ్ ఆఫర్ అనేది మీకు ఇవ్వాలి అన్న ఆలోచనలు వస్తున్నాయి. నేను ఎటు తేల్చుకోలేకపోతున్నాను. థర్డ్ పర్సన్ ఎవరైతే ఉన్నారో అంటే ఒకళ్ళ మ్యారేజ్ ఒకళ్ళ అన్మ్యారేజ్, సపరేట్ సపరేట్ మ్యారేజ్ వాళ్ళకి ఏంటంటే వీళ్ళు జగిలవుతున్నారు. అంత బాధ భరిస్తున్నా కూడా థర్డ్ పర్సన్ మీరా అన్నట్లుగా వీళ్ళకి ఆలోచనలు వస్తున్నాయి. అంటే థర్డ్ పర్సన్ ఫ్యామిలీ అయినా ఉండొచ్చు, లేదా థర్డ్ పర్సన్ మ్యారేజ్ అయినా ఉండొచ్చు. మ్యారేజ్ చేసుకున్నారు కాబట్టి జగిలవుతున్నారు అనమాట. నేను ఎటు తెలుసుకోలేకపోతున్నాను, మ్యారేజ్ అయింది కదా, వాళ్ళని ఎలా వదిలేసి వస్తాను, వాళ్ళ వైపు పిల్లలు కూడా ఉండి ఉండొచ్చు. ఓకేనా? దానివల్ల ఏంటంటే వాళ్ళు ఎంత బాధ పెట్టినా సరే, ఎంత పెయిన్ ఇచ్చినా సరే మనీ విషయంలో కూడా వీళ్ళు ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు. వీళ్ళు చాలా మనీ విషయంలో కూడా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు. థర్డ్ పర్సన్ వైజ్గా కూడా మనీ విషయంలో గొడవలు జరుగుతున్నాయి, చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు. థర్డ్ పర్సన్ వైజ్ ఇద్దరి మధ్య గొడవలు అవుతున్నాయి. ఇల్లు గడవటం కూడా కష్టంగా అనిపిస్తుంది వాళ్ళకి. అండ్ ఇప్పుడు చేసుకుంటేనే ఆ ఇల్లు గడుస్తుంది. ఈరోజు వచ్చిన మనీ ఈరోజు ఖర్చు అయిపోతున్నాయి, ఏం చేయాలి అని ఆలోచనలు కూడా వస్తున్నాయి. అంటే చిన్న చితక పనులు చేసుకునే వాళ్ళకి ఈరోజు వచ్చిన మనీ ఈ రోజే అయిపోతుంది, నిల్వ ఉండట్లేదు, స్టాక్ ఉండట్లేదు, నిల్వ ఉండట్లేదు, ఏం చేయాలి ఏమీ అర్థం కావట్లేదు, జగిలవుతున్నారు పర్సన్. ఇంకొక కార్డ్ చూపించండి.
ఈ కార్డ్తో లాస్ట్. మీరైతే వాళ్ళకి స్టార్ లాగా కనిపిస్తారండి. మీరు ఒక క్వీన్ అనమాట. వాళ్ళ లైఫ్లో మీరుంటే అన్నీ ఉన్నట్టు అనిపిస్తుంది, అన్నీ సమృద్ధంగా అన్నట్టుగా అనిపిస్తుంది. మీరే తన హ్యాపీనెస్, మీరే తన లైఫ్ పార్ట్నర్ లాంటి ఫీలింగ్స్ వస్తున్నాయి వాళ్ళకి. మీరుంటేనే ఈ రిలేషన్షిప్ ముందుకి కొనసాగుతుంది. రిలేషన్షిప్ అయినా కానివ్వండి, తన లైఫ్ అయినా సరే హ్యాపీగా ముందుకు వెళ్ళిపోతుంది అన్న ఆలోచనలు కూడా వస్తున్నాయి ఈ పర్సన్కి. ఓకేనా? Back of the deck. కానీ ఇవన్నీ ఏమీ బయటికి పెట్టరు ఈ పర్సన్. చాలా మొండి పర్సన్, చాలా ఈగోయిస్ట్ పర్సన్. ఇప్పుడు ఈ ఈ ఈ ఈగో ఏదైతే ఉందో, ఆ మొండితనం ఏదైతే ఉందో, గతంలో కూడా ఫస్ట్ నుంచి కూడా ఇలాగే చూపిస్తూ వచ్చారు ఈ పార్ట్నర్, మీ పార్ట్నర్. ఇప్పుడు కూడా సేమ్ అలాగే ఉన్నారు. ఎంత బాధను అనుభవిస్తున్నా, ఎంత పెయిన్ అనుభవిస్తున్నా సరే నేను మొండిగానే ఉంటాను, నేను ఇలాగే ఉంటాను అని బయటికి పోర్ట్రే చేస్తున్నారు. కానీ నిజానికి చాలా అంటే చాలా కర్మ అనేది ఫేస్ చేస్తున్నారు. ఈ కర్మ మీకు చేసిన మోసానికే అన్న ఆ విషయం కూడా వీళ్ళకి తెలుసు. మీకు చేసిన మోసానికి నేను అనుభవిస్తున్నాను అన్న విషయం కూడా వీళ్ళకి తెలుసు. మనీ లావాదేవీలు కూడా ఉన్నాయని చెప్పాను కదా. వర్క్లో బిజీగా ఉన్నా సరే వీళ్ళకి ఎదురు దెబ్బలు తగులుతున్నాయి. ఎంత వర్క్ మైండ్ పర్సన్ అయినా సరే మైండ్ గేమ్స్ ఆడి మీ వైపుగా గతంలో అయితే మిమ్మల్ని ఈ రిలేషన్షిప్లోకి తీసుకువచ్చారో అవి కూడా గుర్తు చేసుకుంటున్నారనమాట. మీ అంతటికి మీరు మాత్రమే ఈ రిలేషన్షిప్లోకి రాలేదు. వాళ్ళ మైండ్ గేమ్స్ ఏదైతే ఉన్నాయో, మీకు అబద్ధాలు చెప్పటం, మీ వైపుగా ప్రేమ ఉన్నట్టు నటించటం, అవన్నీ వాటన్నిటికీ కూడా ఇప్పుడు ఎట్ ప్రెసెంట్ మూమెంట్లో శిక్ష అనుభవిస్తున్నాను అన్న ఆలోచనలు కూడా వస్తున్నాయి మీ పార్ట్నర్కి. ఓకేనా? గతంలో ఈ రిలేషన్షిప్ల పట్ల వాకవే చేసేసాను. గతంలో ఈ రిలేషన్షిప్ పట్ల మిమ్మల్ని దూరం పెట్టడం, మోసం చేయటానికి దూరం పెట్టడం, మీ వైపుగా ఎలాంటి ఈక్వల్ గివ్ అండ్ టేక్ లేకపోవటం, మీ వైపు ఎలాంటి నిర్ణయాలు తీసుకోకపోవటం, మిమ్మల్ని ఇగ్నోర్ చేయటం, కావాలని దూరంగా ఉండటం, ఇలాంటివి చేశారు. అవి కూడా గుర్తొస్తున్నాయి. ఇవన్నీ చేశాను, చాలా అంటే చాలా బాధగా ఉంది, ఇవన్నీ నేను చేశాను, వీటన్నిటికీ శిక్ష అనుభవిస్తున్నాను, ఇంకా చాలు, నేను భరించలేను, మీ వైపుగా ఏదన్నా దారి ఉందేమో రిలేషన్షిప్ పట్ల ఒక ఛాన్స్ తీసుకొని మీ వైపుగా రావాలి అని అనుకుంటున్నారు, ఏదన్నా దారి ఉందేమోనని వెతుకుతున్నారు ఈ పర్సన్. చెప్పానా? మీ దగ్గరికి ఫాస్ట్గా రావాలి అని అనిపిస్తుంది, ఏదైనా దారి ఉందేమోనని ఆలోచనలు వస్తున్నాయి.
ఓకే అండి, ఈరోజు వీడియో ఎలా ఉంది, మీకు ఎంతవరకు రెజనేట్ అయింది అనేది నాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పర్సనల్ రీడింగ్స్ కావాలి అనుకున్న వాళ్ళు వీడియో టైటిల్ కింద అండ్ డిస్క్రిప్షన్ బాక్స్లో అండ్ ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను, దానికి వాట్సాప్ కాల్ కానివ్వండి, వాట్సాప్ మెసేజ్ కానీ చేయొచ్చు. అండ్ ఇక్కడ నేను చాలా వీడియోస్ చేశాను, అవి కూడా చూసి వీడియోస్కి ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది జనరల్ రీడింగ్ అండి, అందరికీ వర్తించవచ్చు, వర్తించకపోవచ్చు. అందరూ చూస్తూ ఉంటారు, అందరి ఎనర్జీస్ కనెక్ట్ అవుతాయి కాబట్టి ఒక్కొక్కరికి ఒక్కొక్క సిచ్యువేషన్ ఉంటుంది కాబట్టి ఒక్కొక్కరికి ఒక్కొక్క రకంగా ఉంటుంది కాబట్టి అందరికీ వర్తించవచ్చు, వర్తించకపోవచ్చు. ఓకేనా? ఇంకా మీ పర్సన్ గురించి ఇంకా తెలుసుకోవాలి అనుకుంటే మీరు నేను చెప్పినట్టుగా వీడియో టైటిల్ కింద అండ్ డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఇస్తున్నాను, దానికి వాట్సాప్ కాల్ కానివ్వండి, వాట్సాప్ మెసేజ్ కానీ చేయొచ్చు. ఓకేనా? వీడియోస్కి మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా నేను చాలా వీడియోస్ చేశానండి, అవి కూడా చూడండి ప్లీజ్. చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేస్తేనే మీ ఎనర్జీస్ వస్తాయండి. ఇంకా నేను ఎక్కువగా చెప్పడానికి ట్రై చేస్తాను. సబ్స్క్రైబ్ అయితే చేసుకుంటున్నారు కానీ లైక్స్ రావట్లేదు. లైక్స్ చేయండి, లైక్స్ కూడా చేస్తుంటే మీ ఎనర్జీస్ ఇంకా ఎక్కువగా వస్తాయి. ఓకేనా? Thank you అండి, బాయ్.